ఓకే, నమస్తే అండి. Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సంపర గ్రామంలో ఉన్నాము. సంపర అంటే మనకి వేలంగి దగ్గర అన్నమాట. వేలంగి అనేది కూడా రామచంద్రపురం నుంచి కొంచెం దూరం. అక్కడ ఈరోజు ఇక్కడికి రావడం గల కారణం ఏంటంటే, ఇక్కడ పోలేరమ్మ గుడి అని అద్భుతమైన ఒక గుడి ఉంది. ఇక్కడ ఒక భక్తులే కాదు, ధ్యానులు కూడా వచ్చి ఈ గుడిలో ధ్యానం చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఈ గుడిని చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Thank you. రండి ప్రేక్షకులారా, ఇప్పుడు మనం గుడిలోకి వెళ్ళి గుడిని మొత్తం చూద్దాం. అలాగే చుట్టుపక్కల ఉన్న నేచర్ని కూడా కవర్ చేద్దాం. గుడి లోపలికి వెళ్దాం.
యాభై వేలు వస్తుంది బాగానే.
పాసి పాసి
ఎందుకు కొనాలి? నేను యాభై వేలు వస్తుంది, నాకు యాభై వేలు.
మరి ఇక్కడ గుడిలో ప్రదక్షిణం అనేది ఆచారం కాబట్టి మనం కూడా గుడి చుట్టూ ప్రదక్షిణం చేద్దాం. రండి ప్రేక్షకులారా, నాతో పాటు మీరు కూడా ప్రదక్షిణం చేయాలని కోరుకుంటున్నాం.
మనకి పత్రి గారు చెప్తే మాత్రం మనకి ఇంత వయసు మనకి ఏమైనా తెలిసిందంటారా? మన పరమ గురువు చెప్పి మన పత్రి గారు చెప్తే కానీ ఇంత వయసు వస్తే కానీ తెలియలేదు. ఇప్పుడు ఆ పాప వచ్చారు, ఆ పాప కానీ ఇరవై ఏళ్ళు ఉండవు.
ఎంతో అద్భుతంగా ఉంది నేచర్ అసలు. ఎంతో అద్భుతంగా పోలేరమ్మ గ్రామ దేవతతో పోలేరమ్మ గ్రామ దేవతతో ఈ గుడి అనేది అలంకరించబడింది. అద్భుతంగా నేచర్ చక్కటి ప్రకృతి మాత ఒడిలో నిర్మించారు ఈ గుడి. కట్టగా ఇప్పటికి పది సంవత్సరాల పైన అయింది ఈ గుడిని నిర్మించి. ఎంతో అద్భుతంగా ధ్యానంతో, భక్తితో, అలాగే ముక్తితో కూడా, జ్ఞానంతో కూడా ఎంతోమంది వస్తుంటారు. సంపర అనేది చిన్న పల్లెటూరే కానీ ఎంతో అద్భుతంగా జరుగుతుంది. రండి మరి ప్రదక్షిణం కూడా చేద్దాం. ఎంతో అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ. ప్రతి చోట కూడా అమ్మవారితో, అమ్మవారి యొక్క ఆశీర్వాదం, అలాగే అమ్మవారి యొక్క అన్నీ కూడా ఉన్నాయి. అమ్మవారి బొమ్మలతో ఎంతో అద్భుతంగా అలంకరించబడింది ఈ గుడి. రండి మరి ప్రదక్షిణం పూర్తి చేసుకుని అద్భుతంగా చేద్దాం. ఎంతో అద్భుతమైన చెట్లతో ఇక్కడ నేచర్లో ఈ గుడి అనేది అద్భుతంగా ఉంది. అద్భుతంగా ఉంది నేచర్తో. మన గుడిని మనం ఎందుకు ఇలాగ నిర్మించుకోలేకపోయాము? మన ఊర్లో ఎన్నో గుళ్ళు ఉండొచ్చు. ఇలా అద్భుతమైన ప్రకృతి మాతలో, ప్రకృతి మాత ఒడిలో గుళ్ళులో నిర్మించడం అనేది అద్భుతం కదా. నేను చెప్పిన తర్వాత
నాలుగు వేలు చదువుతారు.
అంతేనమ్మా?
మరి ఎంతో అద్భుతంగా ఇక్కడ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి, మెడిటేషన్ క్లాసెస్.
అది ఉందండి.
ఎంతోమంది ధ్యానులు భక్తులు వచ్చి మెడిటేషన్ నేర్చుకోవడం, ధ్యాన గొప్పతనం, అలాగే శాకాహార విలువలు కూడా తెలుసుకోవడం ఎంతో ఆనందకరం, ఎంతో అద్భుతమైన విషయాలు అన్నమాట ఇవన్నీ కూడాని.
ఏం పడదు, పడేది అంతేనా?
ఎంతోమంది జనాలు అసలు మనకి ఇలాగ గుళ్ళో ఆసీనులై ధ్యానం చేస్తుంటే ఆ అమ్మవారి శక్తి కూడా మనకి ఎంతో తోడవుతుంది.
లేదా మనం వాడుకోవాలి.
మన ధ్యానంలోనే పొందేది అద్భుతమైన శక్తి. అలాగే అమ్మవారి ఒడిలో కూర్చొని ధ్యానం చేయడం అనేది కూడా ఎంతో అద్భుతమైన శక్తి. కాబట్టి ప్రతి ప్రతిసారి ఇక్కడ ధ్యానం అనేది ఏర్పాటు చేస్తున్నారు ఈ సంపర గ్రామస్తులు. ఎంతో అద్భుతంగా జరుగుతుందండి.
కష్టం కలిగిస్తారా? మన కడుపులో
మరి ప్రదక్షిణం అయితే కంప్లీట్ చేసాం. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని చూద్దాం పదండి ప్రేక్షకులారా.
అంతే కదా. అప్పుడు ఆరోగ్యం పాడైపోయిందా? ఇప్పుడు అది మానేస్తే ఏమవుద్ది? కొంత అరిగిపోయినా నలిగిపోయినా కనీసం కొన్నాళ్ళు వెళ్తుంది. మళ్ళీ శాకాహారం తింటాం. వల్ల ఇవాళ వరకు తిని మానేసిన మళ్ళీ దాంట్లో మాంసాహారం
ఎంతో అద్భుతంగా అమ్మవారు అయితే ఉన్నారు.
అయితే అప్పుడు
ఈవిడే అండి మన పోలేరు అమ్మవారు. ఎంతో అద్భుతంగా ఉన్నారు. ఎంతో ఎప్పుడూ కూడా నిత్యం పూజలు జరుగుతూ అన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. తీర్థం కానీ అలాగే ఎన్నో అద్భుతంగా ఇక్కడ ఎన్నో కూడా చాలా జరుగుతాయి. బయటికి వెళ్ళిపోతాం.
ఈ శ్లోకంలో ఈ నలభై రోజుల్లో ఎప్పుడు పదిహేను రోజులు అయిపోతుంది.
ఇది మాస్టర్ ఇది ప్రేక్షకులారా ఆ పోలేరు అమ్మవారి గుడి సంపర గ్రామం. ఎంతో అద్భుతంగా మేము అయితే సంపర గ్రామం వచ్చాము. అద్భుతంగా క్లాసులు జరుగుతున్నాయి. అలాగే మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఈ అమ్మవారి గుడిని చూపించాము, చూపించే ప్రయత్నం చేశాము. మేము చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.